Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో నోట్లో నీళ్ళు ఊరించే మామిడికాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక 5 మినిట్స్లో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని తినచ్చు. వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ పచ్చడి అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు నా స్టైల్లో ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా నేను ఇక్కడ 2 మీడియం సైజ్వి మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఇవి మరీ పుల్లగా ఏం లేవండి, కొంచెం పుల్ల పుల్లగా వగరుగా ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇలాంటి వాటితో రోటి పచ్చడి చేసుకుంటే. 2 మీడియం సైజ్ మామిడికాయలు తీసుకొని చెక్కు తీయకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. టెంక సపరేట్ చేసేసి ఇప్పుడు రోట్లోకి ముందుగా ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బల్ని వేసి దంచుకోవాలండి. ఇలాగ కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇక మామిడికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, ఇవి ముక్కలుగా ఉన్నాయి కదా, కొంచెం మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇలాగ గట్టిగా దంచుకుంటూ, మరీ మెత్తటిగా కూడా రుబ్బుకోకూడదండి, కొంచెం పలుకు పలుకుగా ఉండాలన్నమాట పచ్చడి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే పచ్చడిని మనం మిక్సీలో వేస్తే బాగా పొడి పొడిగా వచ్చినట్టుగా ఉంటుందండి. అదే మనం రోట్లో ఇలా పచ్చడి రుబ్బుకుంటే కనుక కొంచెం జారుడుగా తిక్కుగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలాగా మొత్తం మామిడికాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పలుకు పలుకుగా దంచుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. ముందు వెల్లుల్లి రెబ్బలు వేసాము, అలాగే ఇప్పుడు ఉప్పు కారం వేసామండి. మనం తీసుకునే మామిడికాయ పులుపుదనాన్ని బట్టి ఉప్పు కారం అనేది చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇది కరెక్ట్గా ఇంతే వేయాలని ఏం చెప్పలేమన్నమాట, మామిడికాయ పులుపుదనాన్ని బట్టి వేసుకోవాలండి. అలాగే ఇంకాసేపు దంచితే ఈ విధంగా కొంచెం జారుడుగా అయింది చూడండి. ఇలా ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకొకసారి కొంచెం రుబ్బుకోండి, ఇంకాస్త మెత్తగా అవుతుంది. అక్కడక్కడ పలుకులు ఉంటాయన్నమాట మామిడికాయ ముక్కలు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే ఇక మనం పచ్చడిని తోడుకోవాలన్నమాట. అంటే పక్క గిన్నెలోకి తీసేసుకొని ఇక దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోకుండా కూడా డైరెక్ట్గా తినేసేయచ్చండి, బాగుంటుంది. కానీ పోపు పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట, ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది పచ్చడికి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇది వచ్చేసి తట్కా ప్యాన్ అండి. ఇందులోకి ఇప్పుడు మనము పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి 3-4 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సో మనకి ఇక్కడ పోపు రెడీ అయిపోయినట్లే అండి. ఇక వెంటనే ఇందులోకి రుబ్బుకున్న పచ్చడిని వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసి అంతేనండి, నోట్లో నీళ్ళు ఊరించే మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకున్న చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది 3-4 రోజులు నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. అంతేకాదండి, దోశల్లో కూడా తినేసేయచ్చు అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.